So good afternoon friends, welcome to my channel. మనం ఇండియన్ పాలిటీలో కంటిన్యూషన్ పార్ట్ చూద్దాము. సో నిన్న మనం భారత భూభాగ పరిధి 4 ఆర్టికల్స్ వరకు చెప్పుకున్నాం కదా. ఆ ఆర్టికల్స్లో కంటిన్యూషన్ పార్ట్గా కేంద్రపాలిత ప్రాంతాలు అనమాట. సో వాటిని మనం యునైటెడ్ టెరిటరీస్ అంటాం కదా. అంటే కేంద్రాలు పరిపాలించే లేదా కేంద్రం నియంత్రణలో ఉన్న ప్రాంతాలను కేంద్రపాలిత ప్రాంతాలు అంటారనమాట. ఇక్కడ ఈ క్రింది వానిలో 1956లో ఏర్పడిన 6 కేంద్రపాలిత ప్రాంతాల్లో సరికాని దానిని గుర్తించండి అని చెప్పేసి ఇచ్చారనమాట మనకి. ఇది ఒక మోడల్ క్వశ్చన్. ఏమని ఇచ్చారు? అండమాన్ నికోబార్, ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, పాండిచ్చేరి అని ఇచ్చారు. ఇక్కడ ఏమి ఇచ్చారు? 1956లో ఏర్పడిన 6 కేంద్రపాలిత ప్రాంతాల్లో సరికానిది అని అన్నారు. మరి 1956లో ఉన్నటువంటి 6 కేంద్రపాలిత ప్రాంతాలు ఏంటి అంటే ఢిల్లీ, అండమాన్ నికోబార్, లక్షద్వీప్, హిమాచల్ ప్రదేశ్, మణిపూర్, త్రిపుర. ఇక్కడ పాండిచ్చేరి ఉందా? లేదు కదా. కాబట్టి ఆన్సర్ అనేది పాండిచ్చేరి అనమాట, సరికానిది కాబట్టి. ఇది 1956లో ఉన్నటువంటి 6 కేంద్రపాలిత ప్రాంతాలు అనమాట. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి మనకి ఇప్పుడు కేంద్రపాలిత ప్రాంతాల సంఖ్య అనేది పెరిగింది కదా, మనకి 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయన్నమాట. ఓకేనా? సో అదనమాట. సో మనకి దాద్రా నగర్ హవేలీ, డయ్యూ డామన్ కలిపి ఒకటి చేశారు, అట్లా ఉంది కదా, అది నెక్స్ట్ చేంజ్ అయినవన్నమాట. అయితే ఇప్పుడు మనకి దాద్రా నగర్ ఇవి ఉంది కదా, ఢిల్లీ, అండమాన్ నికోబార్ అండ్ లక్షద్వీప్, ఇవి మూడు వచ్చేసి మనకి 1956లో 7వ రాజ్యాంగ సవరణ ద్వారా కేంద్రపాలిత ప్రాంతాలుగా గుర్తించారనమాట. మరి దాద్రా నగర్ హవేలీని 1961లో 10వ రాజ్యాంగ సవరణ ద్వారా కేంద్రపాలిత ప్రాంతంగా గుర్తించారనమాట. అట్లాగే డయ్యూ డామన్ని 1962లో, కాకపోతే ఈ 12th రాజ్యాంగ సవరణ ద్వారా కేంద్రపాలిత ప్రాంతంగా గుర్తించారు. తర్వాత మనకి దాద్రా నగర్ హవేలీ, డయ్యూ డామన్ వీటన్నిటిని కలిపారనమాట. పాండిచ్చేరిని 1962లో 14వ రాజ్యాంగ సవరణ ద్వారా కేంద్రపాలిత ప్రాంతంగా గుర్తించారనమాట. అలాగే చండీగఢ్ వచ్చేసి 1966లో 18వ రాజ్యాంగ సవరణ ద్వారా కేంద్రపాలిత ప్రాంతంగా గుర్తించడం జరిగింది. అట్లాగే మనకి అసెంబ్లీ స్థానాలు గల యూటీలు వచ్చేసి 2, ఢిల్లీలో 70, పాండిచ్చేరిలో 30 అనమాట. అలాగే రాజ్యసభ స్థానాలు గల యూటీలు వచ్చేసి కూడా 2 అనమాట. ఢిల్లీలో 3, పాండిచ్చేరిలో 1 అనమాట. ఇది మనకి 1956 ఆ టైంకి వచ్చినవి. అలాగే లోక్సభ స్థానాలు కూడా యూటీలో 7 ఉన్నాయన్నమాట. ఢిల్లీలో 7, అండమాన్ నికోబార్లో 1. టోటల్ 13 లోక్సభ స్థానాలు యూటీకి ఉన్నాయన్నమాట. అవేమేంటి అంటే ఢిల్లీలో 7, అండమాన్ నికోబార్కి 1, లక్షద్వీప్కి 1, దాద్రా నగర్ హవేలీ 1, డయ్యూ డామన్కి 1, పాండిచ్చేరి 1, చండీగఢ్ 1. ఇవన్నీ కూడా నేను చెప్పేది 1956 ప్రకారం అనమాట. ఓకేనా? అలాగే రాజ్యాంగం ప్రకారం వాస్తవానికి యూటీకి 20 లోక్సభ స్థానాలు ఉండాలి, కానీ 13 మాత్రమే ఉన్నాయన్నమాట. సో ప్రస్తుతం లోక్సభ స్థానాల సంఖ్య 545 కదా. భవిష్యత్తులో లోక్సభ స్థానాలు పెంచాలి అంటే 552కి మించరాదు. అయితే ఈ 545లో మనకి ఇప్పుడు 543నే ఉన్నాయి. ఎందుకంటే 545లో 2 మనకి ఆంగ్లో ఇండియన్స్కి ఇస్తారు. మనకి రీసెంట్గా జరిగినటువంటి రాజ్యాంగ సవరణ ద్వారా ఆంగ్లో ఇండియన్స్కి తీసేశారు కాబట్టి 543నే ఉన్నాయి ప్రజెంట్. కానీ ఇది వచ్చేసి 1956 ప్రకారము లోక్సభ స్థానాల సంఖ్య 545 అనమాట. సో భవిష్యత్తులో లోక్సభ స్థానాలు పెంచాలంటే 552 కంటే ఎక్కువగా పెంచకూడదు అనమాట. అంటే కట్ ఆఫ్ వచ్చేసి 552. ఓకేనా?
అంటే గరిష్టంగా ఉండవలసినటువంటి లోక్సభ స్థానాలు ఎన్ని అంటే 552 అనమాట. మనకి 70వ రాజ్యాంగ సవరణ ద్వారా 1992లో కేంద్రపాలిత ప్రాంతాలు అనగా ఢిల్లీ, పాండిచ్చేరి అనమాట. ఆ టైంలో ఎమ్మెల్యేలకు మాత్రమే ఓటు హక్కు కల్పించారనమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఏ రాజ్యాంగ సవరణ ద్వారా మనకి ఢిల్లీ, పాండిచ్చేరి ఎమ్మెల్యేలకు ఓటు హక్కు కల్పించారు అంటే 1992లో 70వ రాజ్యాంగ సవరణ ద్వారా. దేనికోసం అంటే రాష్ట్రపతిని ఎన్నుకోవడానికి వీరిద్దరికి మాత్రమే అవకాశం ఉంది. ఢిల్లీ మరి పాండిచ్చేరి ఎమ్మెల్యేలకు మాత్రమే అవకాశం ఉందన్నమాట. అలాగే 1991 వరకు భారతదేశ రాజధాని ఢిల్లీ అని రాజ్యాంగంలో ప్రస్తావించలేదన్నమాట. 69వ రాజ్యాంగ సవరణ ద్వారా 1991లో ఢిల్లీ జాతీయ రాజధాని అని చెప్పేసి రాజ్యాంగంలో ప్రచురించడం అనేది జరిగింది. అప్పటి వరకు రాజ్యాంగంలో మన రాజధాని వచ్చేసి ఢిల్లీ అని చెప్పేసి లేదనమాట. మన భారతదేశ రాజధాని ఢిల్లీ అని మనం ఏ రాజ్యాంగ సవరణ ద్వారా అంటే 69వ రాజ్యాంగ సవరణ 1991లో చేర్చడం అనేది జరిగిందనమాట. అట్లాగే ఇక్కడ చూడండి, ఢిల్లీకి జాతీయ రాజధానిగా హక్కు కల్పించే ఆర్టికల్ ఏంటి అంటే 239AA అనమాట. సో ఇది ఢిల్లీ గురించి చెప్తుంది 239AA అనేది. ఈ క్రింది వానిలో రాజకీయ ప్రాతిపదికన గల యూటీగా గుర్తించబడిన ప్రాంతం అంటే రాజకీయ ప్రాతిపదికన యూటీగా గుర్తించబడినటువంటి ప్రాంతం ఏంటి అంటే చండీగఢ్ అనమాట. సో రాజకీయ ప్రాధాన్యత ప్రాతిపదికగా కేంద్రపాలిత ప్రాంతాలుగా రెండు ప్రాంతాలను గుర్తించారు, అది ఢిల్లీ మరియు చండీగఢ్. ఇందులో ఢిల్లీ లేదు కాబట్టి చండీగఢ్ ఒకటే ఉంది కాబట్టి ఆన్సర్ చండీగఢ్ అనమాట. అంటే రాజకీయ ప్రాధాన్యత పరంగా రెండు ఢిల్లీ, చండీగఢ్కి మాత్రమే ఇక్కడ మనకి అదేంటి యూటీలుగా గుర్తించడం అనేది జరిగిందనమాట. అలాగే సాంస్కృతిక విభిన్నత ఆధారంగా గుర్తించబడిన కేంద్రపాలిత ప్రాంతాలు ఏంటి అంటే పాండిచ్చేరి, దాద్రా నగర్ హవేలీ, డయ్యూ డామన్ పైవన్నీ. అంటే మొత్తం కూడా ఇవన్నీ పాండిచ్చేరి, దాద్రా నగర్ హవేలీ, డయ్యూ డామన్ ఈ మూడింటిని కూడా సాంస్కృతిక విభిన్నత ఆధారంగా కేంద్రపాలిత ప్రాంతాలుగా గుర్తించడం అనేది జరిగిందనమాట. ఓకేనా? ఇక్కడ ఏంటి అంటే మూడు మొత్తం దాద్రా నగర్ హవేలీ, డయ్యూ డామన్, పాండిచ్చేరి ఇవి మూడింటిని కూడా సాంస్కృతిక విభిన్నత ఆధారంగా విభజించడం అనేది జరిగింది. దాద్రా నగర్ హవేలీని 1954లో పోర్చుగీసు వారి నుండి భారత ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. కానీ 1961లో కేంద్రపాలిత ప్రాంతంగా గుర్తించారనమాట. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా అంటే 10వ రాజ్యాంగ సవరణ ద్వారా 1961లో మనం దేన్ని దాద్రా నగర్ హవేలీని యూటీగా గుర్తించడం జరిగింది. కానీ మనం 1954లోనే పోర్చుగీస్ వారి నుంచి తీసుకున్నాం అనమాట. అట్లాగే డయ్యూ డామన్ వచ్చేసి 1961లో పోర్చుగీస్ వారి నుండి భారత ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. కానీ 1962లో 12వ రాజ్యాంగ సవరణ ద్వారా యూటీగా గుర్తించడం అనేది జరిగింది. పాండిచ్చేరిని 1954లో ఫ్రెంచ్ వారి నుంచి తీసుకొని జరిగింది. కానీ 1962లో 14వ రాజ్యాంగ సవరణ ద్వారా యూటీగా గుర్తించడం అనేది జరిగింది అనమాట. అంటే వీటిని ఏ ఏ రాజ్యాంగ సవరణ ద్వారా మనం యూటీలుగా గుర్తించాము అంటే 1961, 1962, 1962 ఈ ఇయర్స్లో రాజ్యాంగ సవరణలు వచ్చేసి 10వ రాజ్యాంగ సవరణ ద్వారా దాద్రా నగర్ హవేలీ, 12వ రాజ్యాంగ సవరణ ద్వారా డయ్యూ డామన్, 14వ రాజ్యాంగ సవరణ ద్వారా పాండిచ్చేరిని గుర్తించడం జరిగింది. సో పాండిచ్చేరి అసలు పేరంటే వాలికొండాపురం, అదంతా స్టాక్ డేటా అనమాట.
అండమాన్ నికోబార్ దీవులు మరియు లక్షద్వీప్ ఇవి రెండింటిని కూడా రక్షణాత్మక వ్యూహాత్మక ప్రాతిపదికనగా కేంద్రపాలిత ప్రాంతంగా గుర్తించారు. అంటే ఒకటి సాంస్కృతిక ప్రాతిపదికన ఉంటుంది, రాజకీయ ప్రాతిపదికన ఉంటుంది, నెక్స్ట్ రక్షణాత్మక వ్యూహాత్మక ప్రాతిపదికన ఉంటుంది. ఈ రక్షణాత్మక వ్యూహాత్మక ప్రాతిపదికన అండమాన్ నికోబార్ దీవులు మరియు లక్షద్వీప్లను యూటీలుగా గుర్తించడం అనేది జరిగిందనమాట. మరి వీటిని యూటీలుగా గుర్తించడానికి గల కారణం ఏంటి అంటే ఇది దేశానికి దూరంగా ఉంది, అనగా భారత భూభాగానికి దూరంగా ఉంది కనుక విదేశీయులు ఆక్రమించుకుంటారని చెప్పేసి నావీ ఫోర్స్ కేంద్రం దగ్గర ఉంది కాబట్టి రక్షణ కోసం కేంద్రం కంట్రోల్లో ఉంచుకుంది. అంటే ఇది దేశానికి దూరంగా ఉంది కాబట్టి, అంటే భారత భూభాగానికి దూరంగా ఉంది కాబట్టి ఎవరైనా విదేశీయులు ఆక్రమించుకుంటారేమో అనే ఒక కారణము, ఇంకొకటి నావీ ఫోర్స్ అనేది కేంద్రం దగ్గర ఉంది కాబట్టి రక్షణ కోసం కేంద్రం కంట్రోల్లో ఉంచుకుంది వీటిని అనమాట. సో కేంద్రపాలిత ప్రాంతం గురించి రాజ్యాంగంలో పేర్కొన్న భాగం ఏంటి అంటే మనకి 8th భాగం అనమాట. 8వ భాగం అనేది మన కేంద్రపాలిత ప్రాంతాల గురించి తెలుపుతుంది. కేంద్రపాలిత ప్రాంతం గురించి రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ ఏంటి అంటే 239 నుంచి 242, అంటే 8వ భాగంలో 239 నుంచి 242 ఆర్టికల్స్ దేని గురించి చెప్తుంది అని అంటే మనకి భారతదేశంలో ఉన్నటువంటి కేంద్రపాలిత ప్రాంతాల గురించి తెలుపుతుంది అనమాట. ఇది లెఫ్టినెంట్ గవర్నర్ గురించి బిట్ అనమాట. ఈ క్రింది వానిలో కేంద్రపాలిత ప్రాంతానికి లెఫ్టినెంట్ గవర్నర్గా పనిచేసినటువంటి మహిళ ఎవరు అంటే చంద్రావతి, రజనీరాయ్, రాజేంద్ర కుమారి, పైవారందరూ. అంటే వీళ్ళందరూ కూడా లెఫ్టినెంట్ గవర్నర్గా పనిచేశారనమాట. సో కేంద్రంలో భాగం అయిన రాష్ట్రపతి ద్వారా కేంద్రపాలిత ప్రాంతాలని పరిపాలిస్తారనమాట. సో కేంద్రాలలో భాగమైనటువంటి రాష్ట్రపతి ఉన్నారు కదా, రాష్ట్రపతి ద్వారానే కేంద్రపాలిత ప్రాంతాలను పరిపాలించడం అనేది జరుగుతుంది. రాష్ట్రపతి తన ప్రతినిధిగా లెఫ్టినెంట్ గవర్నర్ are chief అడ్మినిస్ట్రేటర్ని కేంద్రపాలిత ప్రాంతాలను పరిపాలించడం కోసం పెట్టుకుంటారనమాట. అంటే లెఫ్టినెంట్ గవర్నర్, చీఫ్ అడ్మినిస్ట్రేటర్ అనే వాళ్ళు రాష్ట్రపతి యొక్క ప్రతినిధిగా పనిచేయడం అనేది జరుగుతుంది కేంద్రపాలిత ప్రాంతాలలో అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ మనకు వచ్చేసి ఏంటి అంటే ఇక్కడ చూడండి, ఢిల్లీ, అండమాన్ నికోబార్, పాండిచ్చేరి ఇవి మూడింటిని కూడా కేంద్రపాలిత ప్రాంతాలను పరిపాలించే రాష్ట్రపతి యొక్క అతిథులను ప్రతినిధులను ఏమంటారంటే లెఫ్టినెంట్ గవర్నర్. అంటే ఢిల్లీ, అండమాన్ నికోబార్, పాండిచ్చేరి ఈ మూడు ప్రాంతాలలో ఈ కేంద్రపాలిత ప్రాంతాలను పరిపాలించే రాష్ట్రపతి యొక్క ప్రతినిధులను ఏమంటారంటే లెఫ్టినెంట్ గవర్నర్ అంటారు. అంటే ఇక్కడ ఆర్మీలో పనిచేసి రిటైర్ అయిన వాళ్ళని రాష్ట్రపతి ప్రతినిధిగా పంపిస్తారనమాట. అంటే లెఫ్టినెంట్ గవర్నర్గా ఎవరు ఉంటారు అంటే ఆర్మీలో పనిచేసి రిటైర్ అయిన వాళ్ళు ఉంటారు. అలాగే దాద్రా నగర్ హవేలీ, డయ్యూ డామన్, లక్షద్వీప్, చండీగఢ్ ఈ 4 కేంద్రపాలిత ప్రాంతాలను పరిపాలించడానికి రాష్ట్రపతి ప్రతినిధులను ఏమంటారంటే chief administrators or chief commissioner అంటారనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటి, ఢిల్లీ, అండమాన్, పాండిచ్చేరిలోనేమో ఏమంటారు, లెఫ్టినెంట్ గవర్నర్ అంటారు. దాద్రా నగర్ హవేలీ, డయ్యూ డామన్, లక్షద్వీప్, చండీగఢ్ ఈ 4 ప్రాంతాల్లో పరిపాలించేటువంటి కేంద్రపాలిత ప్రాంతాల్లో పరిపాలించే వారిని ఏమంటారు అంటే చీఫ్ అడ్మినిస్ట్రేటర్స్ లేదా చీఫ్ కమిషనర్ అంటారనమాట. వీళ్ళు ఐఏఎస్లో వర్క్ చేసి రిటైర్ అయిన వాళ్ళని రాష్ట్రపతి ప్రతినిధిగా పంపిస్తారు. చీఫ్ అడ్మినిస్ట్రేటర్గా ఎవరు ఉంటారంటే ఐఏఎస్ రిటైర్మెంట్ వాళ్ళు ఉంటారనమాట. ఓకేనా? అట్లాగే రాష్ట్రపతి ప్రతినిధిగా ఒకే ఒక్క ప్రాంతానికి, కేంద్రపాలిత ప్రాంతానికి పాండిచ్చేరిలో మహిళలు పనిచేశారనమాట. ఒక పాండిచ్చేరిలో ఎవరెవరు అంటే చంద్రావతి, రజనీరాయ్ అండ్ రాజేంద్ర కుమారి, వీళ్ళ ముగ్గురు కూడా పాండిచ్చేరికి లెఫ్టినెంట్ గవర్నర్గా వీళ్ళు పనిచేయడం అనేది జరిగింది. అంటే రాష్ట్రపతి ప్రతినిధిగా పనిచేయడం జరిగింది, లెఫ్టినెంట్ గవర్నర్గా కాదు, రాష్ట్రపతి యొక్క ప్రతినిధిగా. మరి ఇక్కడ ఏంటి, పాండిచ్చేరిలో పనిచేసిన లెఫ్టినెంట్ గవర్నర్లే అంటారు కదా, కాబట్టి వీళ్ళు లెఫ్టినెంట్ గవర్నర్గా పనిచేశారనమాట. పార్టీ స్థాపించిన 3 నెలల్లోనే ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ఎవరంటే రంగస్వామి, పాండిచ్చేరికి సంబంధించిన వాళ్ళు అనమాట. సో ఇది మనకి అంత స్టాక్ డేటా అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఇదంతా పార్టీ స్థాపించిన 9 నెలల్లోపు సీఎం అయిన వ్యక్తి ఎన్టీఆర్ మనకు తెలిసింది. ప్రత్యేక హైకోర్టు కలిగిన ఏకైక కేంద్రపాలిత ప్రాంతం ఢిల్లీ అనమాట. ఇది 1966లో ఏర్పడింది. అట్లాగే మనకి ఇవన్నీ కూడా ఏంటి అంటే బాంబే మహారాష్ట్రగా ఎప్పుడు ఏర్పడింది? 1966. సెంట్రల్ ప్రావిన్స్ అనేవాళ్ళు ఇంతకు ముందు, సెంట్రల్ ప్రావిన్స్ని మధ్యప్రదేశ్గా మార్చింది 1950లో. యునైటెడ్ ప్రావిన్స్ని యూపీగా మార్చింది 1950. బాంబేని మహారాష్ట్రగా 1960, మద్రాస్ని తమిళనాడుగా 1968, మైసూర్ని కర్ణాటకగా 1973, అమీన్ దీవులు మినికాయ్ దీవులను కలిపి లక్షద్వీప్గా మార్చింది 1973లో అనమాట. ఉత్తరాంచల్ని ఉత్తరాఖండ్గా 2006, ఒరిస్సాని ఒడిషాగా 2011, అస్సాంని అస్సోంగా 2007 అనమాట. అంటే వాటి పేర్లు మార్చిన సంవత్సరం అంతే. Next zonal councils. So zonal councils వచ్చేసి మనకి ఏంటి అంటే చట్టబద్ధమైన సంస్థలు, రాజ్యాంగబద్ధ సంస్థలు, సలహాపూర్వక సంస్థలు, నన్ ఆఫ్ these అని ఇచ్చారు. సో ఇక్కడ ఇవేంటి అంటే జోనల్ కౌన్సిల్ అనేవి మనకి చట్టబద్ధమైన సంస్థలు అనమాట. సో భారత్లో జోనల్ కౌన్సిల్ వ్యవస్థ ప్రారంభమైన కాలం ఎప్పుడు అంటే 1956లో అనమాట. సో కాబట్టి 1956లో ఉన్నటువంటి జోనల్ కౌన్సిల్ సంఖ్య ఎంత అంటే 5 ఉన్నాయన్నమాట 1956లో. సో ప్రస్తుతం ఎన్ని ఉన్నాయంటే 6 ఉన్నాయి. ఆరవ జోనల్ కౌన్సిల్ ఎప్పుడు ఏర్పడింది అంటే 1971లో ఏర్పడింది. 1972 నుండి పనిచేయడం అనేది ప్రారంభించింది. మరి జోనల్ కౌన్సిల్ని సిఫార్సు చేసే కమిషన్ ఏంటి అంటే ఫజల్ అలీ కమిషన్. మనకు ఫజల్ అలీ కమిషన్ సూచన మేరకు జోనల్ కౌన్సిల్స్ అనేవి ఏర్పడ్డాయి. జోనల్ కౌన్సిల్ సమావేశాలు సంవత్సరానికి 2 టైమ్స్ జరుగుతాయన్నమాట. మరి ఈ జోనల్ కౌన్సిల్ సమావేశానికి అధ్యక్షత వహించే వాళ్ళు ఎవరు అంటే కేంద్ర హోంశాఖ మంత్రి. సో రాజ్యాంగబద్ధ సంస్థ దేని గురించి అయితే రాజ్యాంగంలో ఆర్టికల్ ఉంటుందో దాన్ని మనం రాజ్యాంగబద్ధ సంస్థ అంటామన్నమాట. ఇప్పుడు సపోజ్ యూపీఎస్సీ ఉంది, యూపీఎస్సీకి మనకి ఆర్టికల్ 315 ఉంది కదా, అంటే రాజ్యాంగంలో పొందుపరిచారు కాబట్టి దీన్ని రాజ్యాంగబద్ధ సంస్థ అంటారు. ఆర్డినెన్స్ గురించి రిలేటెడ్ వచ్చేసి 280 ఆర్టికల్ కాబట్టి ఇది కూడా మనకి రాజ్యాంగబద్ధ సంస్థ. ఓకేనా? అంటే వేటికైతే ఆర్టికల్స్ ఎలొకేట్ చేయబడతాయో వాటిని రాజ్యాంగబద్ధ సంస్థలు అంటారు. మరి చట్టబద్ధ సంస్థలు అంటే ఏంటి అంటే రాజ్యాంగంలో లేకపోయినా పార్లమెంట్ చట్టం ద్వారా ఏర్పడే సంస్థల్ని ఏమంటారు అంటే మనకి చట్టబద్ధమైన సంస్థలు అంటారు. అంటే దేశం యొక్క అవసరాల కోసం మనం సొంతంగా నిర్మించుకున్న సంస్థలు ఈ చట్టబద్ధ సంస్థలు. ఎగ్జాంపుల్ వచ్చేసి రాష్ట్ర మానవ హక్కుల సంఘము, జోనల్ కౌన్సిల్, ఇవన్నీ కూడా చట్టబద్ధమైన సంస్థల కిందకి వస్తాయి. మరి సలహాపూర్వక సంస్థలు అంటే ఏంటి అంటే కేంద్ర క్యాబినెట్ అధికారి అయిన PM ప్రధానమంత్రి నిర్ణయం ద్వారా ఏర్పడే సంఘాన్ని ప్రణాళికా సంఘమే సలహాపూర్వక సంఘము. ఎగ్జాంపుల్ వచ్చేసి సలహాపూర్వక సంఘానికి ప్రణాళికా సంఘం అనమాట. అట్లాగే 30 రాష్ట్రాలను 14 రాష్ట్రాలుగా మారుస్తున్నప్పుడు ఈ విధంగా గొడవలు జరుగుతాయనే ఉద్దేశంతో ఫజల్ అలీ జోనల్ కౌన్సిల్ని ఏర్పాటు చేయడం అనేది జరిగిందనమాట. సో దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలను గ్రూప్స్గా విడగొట్టడాన్ని జోనల్ కౌన్సిల్స్ అంటారు. ఇక్కడ చూస్తే మనకి ఉత్తరాది రాష్ట్రాల జోనల్ అంటే నార్త్ జోన్. నార్త్ జోన్లో ఏమేమి ఉంటాయంటే పంజాబ్, హర్యానా, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, ఢిల్లీ, చండీగఢ్, ఈ రెండు కేంద్రపాలిత ప్రాంతాలు అనమాట. అయితే ఇవన్నిటికీ కూడా ప్రధాన కార్యాలయం హెడ్ క్వార్టర్స్ ఎక్కడ నార్త్ జోన్ కంటే ఢిల్లీ అనమాట. సో దీనికి అధ్యక్షుడిగా ఎవరు ఉంటారు అంటే కేంద్ర హోంశాఖ మంత్రి అధ్యక్షులుగా ఉంటారు, ఉపాధ్యక్షులుగా ముఖ్యమంత్రి ఉంటారనమాట. సౌత్ జోన్, సౌత్ జోన్ అంటే దక్షిణ రాష్ట్ర జోన్స్ అనమాట. కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఏపీ, తెలంగాణ, పాండిచ్చేరి, లక్షద్వీప్ అనేది కేంద్రపాలిత ప్రాంతాలు. మరి సౌత్ జోన్ యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే చెన్నై అనమాట. అట్లాగే సెంట్రల్ జోన్, మధ్య రాష్ట్రాల జోన్ అంటారు కదా, యూపీ, ఉత్తరాఖండ్, ఎంపీ, ఛత్తీస్గఢ్ అనమాట. ఇవి నాలుగు కూడా మనకి సెంట్రల్ జోన్ కిందకి వస్తాయి. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసి అలహాబాద్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఈస్ట్ జోన్, తూర్పు రాష్ట్రాలు, వెస్ట్ బెంగాల్, ఒరిస్సా, బీహార్, జార్ఖండ్, అండమాన్ నికోబార్ అనేది కేంద్రపాలిత ప్రాంతం అనమాట. సో మరి ఈ తూర్పు జోన్ యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే కలకత్తా అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి వెస్ట్ జోన్, పశ్చిమ రాష్ట్రం జోన్, మహారాష్ట్ర, గోవా, గుజరాత్, దాద్రా నగర్ హవేలీ, డయ్యూ డామన్ ఇది వచ్చేసి కేంద్రపాలిత ప్రాంతము. ఇవి మూడు రాష్ట్రాలు. ఈ వెస్ట్ జోన్ యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే ముంబై అనమాట. అట్లాగే ఈశాన్య రాష్ట్రాల జోన్, మనం ఈశాన్య రాష్ట్రాల జోన్ వచ్చేసి అస్సాం, మణిపూర్, మిజోరాం, త్రిపుర, సిక్కిం, నాగాలాండ్, మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్. సో ఈశాన్య రాష్ట్రాల హెడ్ క్వార్టర్ వచ్చేసి గౌహతి అనమాట. 1971లో ఏర్పాటైంది. 1972 నుండి పనిచేయడం అనేది ప్రారంభించారు ఈశాన్య రాష్ట్రాల జోన్ అనమాట. ఓకేనా. సిక్కిం 2002లో ఈశాన్య రాష్ట్రాల కౌన్సిల్లో చేరింది. 2002 కంటే ముందు సిక్కిం తూర్పు రాష్ట్రాల జోన్లో ఉండేదన్నమాట. 2002 తర్వాత ఈశాన్య రాష్ట్రాల జోన్లో చేరిందనమాట. సో జోనల్ కౌన్సిల్ సమావేశానికి అధ్యక్షుడు మనం చెప్పాం కదా, కేంద్ర హోంశాఖ మంత్రి అధ్యక్షత వహిస్తారు. ఉపాధ్యక్షుడిగా ఏమో సీఎం, ఆ రాష్ట్రాల యొక్క సీఎంలు వ్యవహరిస్తారనమాట. సో కేంద్ర హోంశాఖ మరియు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, రాష్ట్ర అభివృద్ధి అధికారులు, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు జోనల్ కౌన్సిల్ యొక్క సమావేశాలలో మనం హాజరు కావచ్చు అనమాట. సో మరి జోనల్ కౌన్సిల్ ఏర్పాటుకు గల కారణాలు ఏంటి అంటే రాష్ట్రానికి కేంద్రానికి మరియు కేంద్రానికి కేంద్రానికి మధ్య శాంతియుత సంబంధాలు ఏర్పాటు చేయడం కోసము, మరియు ఆయా రాష్ట్రాల యొక్క షెడ్యూల్ కులాల అభివృద్ధి కోసము, మరియు జాతీయ సమగ్రతను సమైక్యతను పరిరక్షించడం కోసము ఈ జోనల్ కౌన్సిల్స్ అనేవి ఏర్పాటయ్యాయి అన్నమాట.
సో ఇది మనకి నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి మనం పౌరసత్వం గురించి చూద్దాము. సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.